తెలంగాణ బీఆర్ఎస్ కథ ముగిసిందని నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి jeevan reddy అన్నారు. నిజామాబాద్ లో కాంగ్రెస్ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ హాజరయ్యారు. బీఆర్ఎస్ నాయకులు స్కాములు చేసి జైల్లో ఉన్నారని jeevan reddy విమర్శించారు. కేంద్రంలో రాబోయేది కాంగ్రెస్ సర్కారే అని ధీమా వ్యక్తం చేశారు. ఎంపీ ఎన్నికల్లో కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేయాలని నేతలకు సూచించారు.
తెచ్చేవాడు కాదు. పార్లమెంటు దద్దరాలి ప్రాంత ప్రజల కోరికలు ఏమున్నాయో, ఇక్కడ సమస్యలు ఏమున్నాయో అక్కడ మాట్లాడే దమ్మున నాయకుడు jeevan reddy గారు. అలాంటి jeevan reddy కావాలా, లేకుంటే రోడ్ల మీద వచ్చి ఏదో ఆ వాడిని చారుమై అలాంటి నాయకులు మనకు వద్దు. మనం చూసుకున్నాం ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ చూసుకున్నాం, బుద్ధి చెప్పేసినాం. ఇవాళ ఒక అవకాశం jeevan reddy గారికి ఇవ్వండి. నాది కూడా చాలా ధన్యవాదాలు. నేను పద్దెనిమిది దినాలు ఉన్నా కానీ అరవై వేల ఓట్లు ఇచ్చారు మీకు, చేతులు జోడి ధన్యవాదాలు. కొంచెం ముందు వస్తే ఇంకా కొంచెం అవకాశాలు ఉండే. ఓన్లీ ఎయిటీన్ డేస్లో మళ్ళీ ఫోర్ డేస్ కామారెడ్డి మధ్యలో మా రేవంత్ రెడ్డి గారికి తిరగాల వచ్చింది.
వాళ్ళు ఏదైతే కొన్ని సందర్భాలలో మిత్రులు పార్లమెంట్ సభ్యత్వం ఆశించినప్పటికీ కూడా నా అభ్యర్థిత్వం పరిశీలనకు వచ్చినప్పుడు ఏదైతుందో వారికి సుముఖత వ్యక్తం చేయడమే కాదు, ఏ పరిస్థితుల్లోనైనా jeevan reddy గారి యొక్క అభ్యర్థిత్వం ఇక్కడ నిర్ణయం చేయలేని పరిస్థితుల్లో మమ్మల్ని కూడా పరిశీలించాలని చెప్పి మాత్రం పేర్కొనడం జరిగిందని చెప్పండి. అంటే నిజామాబాద్, కరీంనగర్ రెండు పార్లమెంటు నియోజకవర్గాలతో ఉన్నటువంటి సంబంధం దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతుందో నిజామాబాద్ తో పాటుగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి కూడా అభ్యర్థిత్వాన్ని పరిశీలింపజేయడం జరిగింది. ఆ పరిస్థితులలో ఏదైనా పరిస్థితుల్లో jeevan reddy గారి ఇక్కడ నుండి మరి నిర్ణయం ఎంపిక చేయటంలో వేరే నిర్ణయం జరిగితే మమ్మల్ని కూడా పరిశీలించాలని మా మిత్రులు కోరడం జరిగింది.